హాయ్ హలో అండి, ఈరోజు Pranadi's kitchenలో ములక్కాయ పప్పుచారు అయితే చేస్తున్నాను. ముందుగా ఒక గ్లాసున్నర పప్పునైతే త్రీ టైమ్స్ వాటర్తోని వాష్ చేసుకున్న తర్వాత ఒక ఐదు ఆరు విజిల్స్ వచ్చేంతవరకు అయితే కుక్కర్లో వేసి ఉడికించుకోవాలి. నేనైతే కొంచెం నీళ్ళు తక్కువ పోసుకున్నాను కాబట్టి నాకైతే కొంచెం మాడింది. ఇప్పుడు అందులోకి కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును అయితే నానబెట్టుకోవాలి. అలాగే పప్పు ఉడికేలోపు అయితే టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలను అయితే కట్ చేసి ఉంచుకోవాలి. అలాగే ఇది ములక్కాయ చారు కాబట్టి ములక్కాయలు కూడా పైన పొట్టు తీసేసి కట్ చేసి ఉంచుకోవాలి. పప్పునైతే బాగా మెత్తగా అయితే ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి పసుపు, ఉప్పు వేసుకొని అయితే కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటా మెత్తగా కలుపుకోవాలి. ఇలా మొత్తం చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం చింతపండును అయితే నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు వాటర్ని కూడా ఈ పప్పులోనే కలుపుకోవాలన్నమాట. ఇలా చింతపండు వాటర్ కూడా పోసుకొని ఇప్పుడే తగినన్ని వాటర్ కూడా పోసుకోవాలి, తర్వాతకి పోసుకోవటానికి అయితే ఉండదు కాబట్టి. ఇప్పుడు ఇందులోకి తగినంత కారం కూడా వేసుకోవాలి. ఆ వీడియో అయితే మిస్ అయింది. ఇప్పుడైతే ములక్కాయ పప్పు చారునైతే చేసేద్దాము. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో రెండు పావుల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోకి జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత అందులోకి ఒక స్పూన్ తాలింపు గింజలు కూడా వేసుకోవాలి. అలాగే దంచిన ఎల్లిపాయల్ని కూడా వేసుకోవాలి. అలాగే అందులోకి కట్ చేసి ఉంచుకున్న ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చిని కూడా వేసి అలాగే అందులోకి కొంచెం పసుపు, కొంచెం కొంచెం సాంబార్ పొడి కూడా వేసుకొని అలాగే ఒక ఐదు ఆరు ఎండుమిర్చిని కూడా వేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులోకి కరివేపాకు, కొత్తిమీర, పుదీనాను కూడా వేసి ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఇవన్నీ మంచిగా మగ్గిన తర్వాత అందులోకి టమాటా ముక్కల్ని కూడా వేసుకొని అయితే ఒకసారి కలుపుకోవాలి. టమాటాలు ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిన తర్వాత అందులోకి ములక్కాయ ముక్కలను కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ ములక్కాయలు అనేవి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత చారును అయితే ప్రిపేర్ చేసి ఉంచుకున్నాం కదా, ఆ చారునైతే పోసి మసల పెట్టుకోవాలన్నమాట. చూసారు కదా, బాగా మసులుతుంది. ములక్కాయ ముక్కలు ఉడికేంత వరకు అయితే ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద అయితే నాకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పట్టింది ఉడకటానికి. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు ములక్కాయ చారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.